అందరికీ నేనైతే ఇవాళ పాలకూర పకోడీ అయితే చేసి చూపించబోతున్నాను. క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా చాలా ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా అంత క్రిస్పీగా ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నాలుగైదు కట్టలు అయితే పాలకూర అయితే తీసేసుకోండి. నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఆ తర్వాత టూ స్పూన్స్ అయితే ధనియాలు ఇలా స్మాష్ చేసి అయితే వేసుకోవాలండి. ఇలా వేసి ఇలా చేసి వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అండ్ మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి తినేటప్పుడు. అండ్ పెద్ద సైజు ఆనియన్స్ అయితే టూ వేసుకుందాము. చిటికెడు వంట సోడా అయితే వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకోండి, సన్నగా చాప్ చేసింది. ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు అయితే మొత్తం అంతా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం వాటర్ కొంచెం యాడ్ చేసేయాలి. ఆల్రెడీ పాలకూరలో వాటర్ ఉంటాయి కాబట్టి అవసరం లేదు. జస్ట్ నార్మల్గా కొన్ని వాటర్ అలా స్ప్రింకిల్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఇలా వేసేసుకుందామండి. పొడి పొడిలాడుతూ క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి పకోడీలు అయితే. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి అన్నీ కూడా. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మరీ లో ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ హై ఫ్లేమ్లో పెడితే క్రిస్పీగా అవుతాయి కానీ లోపలంతా పచ్చిగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి, ఇంకా తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వస్తే చాలండి, మరీ రెడ్గా అయ్యేంత వరకు అయితే ఉంచొద్దు. సో ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మనకి పాలకూరలో ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ. సో నోరూరిచ్చే పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నచ్చితే. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
Bye bye friends, thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends. చూస్తుంటేనే నోరూరుతుంది కదా మీకు కూడా, ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి మరి. Bye bye friends, thanks for watching.